జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రారంభించిన 17 మెడికల్ కాలేజీల వ్యవహారంలో టీడీపీ లేక కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరికి ప్రజల్లో తీవ్ర నిరసన వ్యక్తం అవుతున్నది. ఈ నిరసనను సద్వినియోగం చేసుకోవడానికి సహజంగానే వైసీపీ తన ప్రయత్నాలు ప్రారంభించింది. ప్రయత్నాల్లో భాగంగానే ఈ నెల అంటే అక్టోబర్ నెల 28వ తేదీన అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను నిరసన ర్యాలీలు నిర్వహించాలని నిర్ణయించింది. మెడికల్ కాలేజీలు 5 మెడికల్ కాలేజీల్లో ఇప్పటికే అడ్మిషన్స్ ప్రారంభమై కాలేజీలు నడుస్తున్నాయి. వాటికి పీజీ సీట్లను కూడా కొన్ని కేటాయించింది కేంద్ర నేషనల్ మెడికల్ కౌన్సిల్. కాబట్టి ఈ నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాటికి ఎండార్స్ చేసినట్టు మనం భావించాలి. అంటే అసలు నిర్మాణమే జరగలేదు, గత ప్రభుత్వం ఏమీ చేయలేదు అన్న కూటమి ప్రభుత్వం ఒక ప్రచారాన్ని కేంద్ర ప్రభుత్వ చర్య ద్వారా ప్రజల్లో నవ్వుల పాలైంది. నిజానికి కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజల్లో వ్యతిరేకత తీవ్రంగా ఉన్నదన్న విషయాన్ని వైసీపీ పాలకులు వైసీపీ పార్టీ అధినేతలు గుర్తించారు. అందువల్లనే పోరాటం చేయాలని కూడా నిర్ణయించారు. ఇది నిజానికి కూటమి ప్రభుత్వము వైసీపీ పార్టీకి ఇచ్చిన ఆయుధంగా మనం భావించాలి. కూటమి ప్రభుత్వం చేసిన అనేక తప్పిదాలలో ఇది అన్నిటికంటే అంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇంతకుముందు కూటమి ప్రభుత్వానికి కొన్ని నిర్ణయాల విషయంలో ఇవ్వచ్చు, కానీ ఈ నిర్ణయంలో చాలా పచ్చిగా బయటపడిపోయింది. కూటమి ప్రభుత్వానికి ఇక దాన్ని ఆత్మరక్షణలో పడేసిందని మనం చెప్పుకోవచ్చు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించినా లేక పీపీపీ మోడల్ అని పేరు చెప్పి వాటిని మభ్యపెట్టడానికి ప్రయత్నించిన ప్రజలు విశ్వసించడానికి సిద్ధంగా లేరు. విజయవాడలో ఒక కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేసి, సెమినార్ లాంటిది ఏర్పాటు చేసి ప్రముఖ నాయకులు, నాన్ పొలిటీషియన్, రాజకీయాలకు అతీతంగా ఉన్నవారు కూడా ఈ ప్రజా వైద్యానికి సంబంధించిన ఈ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయటాన్ని గట్టిగా వ్యతిరేకించారు. ఇది నిజానికి అన్ని వర్గాలు, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకించాల్సిన నిర్ణయం. ఇది ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయం చంద్రబాబు ప్రభుత్వం చేసిన నిర్ణయం. అంటే గతంలో ఆయన అనేక నిర్ణయాలు చేశారు, కానీ ఇది డైరెక్ట్గా ప్రజలను దెబ్బతీసేది. ప్రజలకు వైద్యం ఖరీదు, అసలు ఇప్పటికే వైద్యం చాలా ఖరీదైపోయింది, విద్య చాలా ఖరీదైపోయింది. రెండింటి మీదనే రాజశేఖర రెడ్డి గారు ఫోకస్ పెట్టేవారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు ఇంతకుముందు యూజర్ ఛార్జెస్ అని గతంలో 2004 ముందు కూడా యూజర్ ఛార్జీలు పేరుతోటి కొంత డబ్బు వసూలు చేయాలని చూశారు. అంటే ఆయన చేసిన దాన్ని మనం తప్పు పట్టడం కాదు, కానీ యూజర్ ఛార్జీలు పే చేసే పరిస్థితి కూడా లేని పేదరికం మన భారతదేశంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో కేవలం 16% ప్రజలే లేకపోయారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 20% ప్రజలే లేదా 26% ప్రజలే దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారని చంద్రబాబు గారు చెప్తుంటారు, సర్వేలు చేసి చెప్తుంటారు. నిజానికి ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ పేదరికం 60 నుంచి 70% మేరకు ఉన్నదన్న విషయము చాలామంది ఆర్థికవేత్తలు, సామాజికవేత్తలు చెబుతున్న విషయం. అంటే కనీస అవసరాలు తీరిన తరువాత సర్ప్లస్ అమౌంట్ చేతులు వాళ్ళ చేతులు, ప్రజల చేతుల్లో పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, అనారోగ్యం వస్తే డాక్టర్ దగ్గర వెళ్ళటానికి కానీ వారి దగ్గర కనీసం మొత్తం కూడా మిగలటం లేదు. అందువల్లనే గతంలో ఆరోగ్యశ్రీని సక్సెస్ఫుల్గా అమలు చేశారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీని నీరుగార్చేశారు. ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం వచ్చాక నీరుగార్చేశారు. అదే పద్ధతి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు కూడా కొనసాగిస్తున్నారు. చిత్తశుద్ధితోటి ఆరోగ్యశ్రీని అమలు చేసే పరిస్థితులు లేవు. ఆ దశలో కనీసము ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయినా తక్కువ ఖర్చుతోటి చౌకగా వైద్య సేవలు పొందాలంటే కూడా అవకాశం లేకుండా వాటిని ప్రైవేటు పరం చేస్తున్నారు. పేద విద్యార్థులకు సీట్లు రావు, ఎస్సీ ఎస్టీలకు సీట్లు రావు, వాళ్ళ ప్రొఫెసర్లు, లెక్చరర్లు, లేకపోతే అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్ నియామకాలు రిజర్వేషన్లు ఉండవు. వీటిలన్నిటి వల్ల దెబ్బతినేది ఎవరు అంటే బడుగు బలహీన నిమ్న వర్గాలు, పేద ప్రజలు. ఇటువంటి నిర్ణయాలను చంద్రబాబు తీసుకుంటే, కూటమి ప్రభుత్వం తీసుకుంటే ప్రజలు మౌనంగా ఉంటారా? ఖచ్చితంగా ఉండకూడదు. మరి ఉంటారో ఉండారో తెలియదు మనకి. అంటే ఆయన ప్రచార ఆర్భాటం అనండి, లేకపోతే ఆయన వెనుక ఉన్న పచ్చ మీడియా బలం అనండి, ప్రజల మెదళ్లను అదుపు చేసే శక్తియుక్తులు అనండి, వారు ఎలా స్పందిస్తారో కానీ ఖచ్చితంగా మెడికల్ కాలేజీలను 10 మెడికల్ కాలేజీలను వివిధ దశల నిర్మాణంలో ఉన్న 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటం అనేదాన్ని, ఈ దుర్మార్గమైన చర్యను ప్రజలు ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిందే. ఈ 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటము సజావుగా సాఫీగా నడిచిపోతే ఇప్పటికే పనిచేస్తున్న 5 మెడికల్ కళాశాలను కూడా ప్రైవేటు పరం చేయడానికి కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు ప్రభుత్వం కానీ ఎటువంటి సందేహం లేకుండా చేస్తుందని వేరుగా చెప్పనవసరం లేదు. అది ఆయన మోడస్ ఆపరండి. నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా జనానికి తన కాన్సెప్ట్స్ని ఎక్కించడానికి ఆయన చాలా వ్యూహాత్మకంగా పనిచేస్తుంటాడు. ఈ మెడికల్ కాలేజీ, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అనేవి పెద్ద వ్యాపారంగా మారిపోయాయండి. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెద్ద వ్యాపారంగా మారిపోయాయి. గతంలో మన ఇప్పుడు బీజేపీ అధ్యక్షురాలుగా అంత ముందున్న పురంధేశ్వరి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అనుకుంటున్నాను, నాకు గుర్తు, మానవ వనరుల శాఖలో అది మెడికల్ కౌన్సిల్ ఇప్పుడు అవినీతి కూపన్లాగా తయారైపోయిందని చాలా విమర్శలు వచ్చాయి. దాన్ని అందువల్ల పేరు మార్చేసి ఇంకొక ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అని పేరు మార్చారు. అదే అధికారులు వాళ్లే కొనసాగుతున్నారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి కనీసం 100 కోట్లు నికర లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వైద్య విద్య మీద ప్రజల్లో ఉండే అపారమైన ప్రేమను, అపారమైన ఆదరణను నగదు రూపంలో మార్చుకోవడం. అలాగే విదేశాల్లో ఉండే ప్రవాస భారతీయులు మెడికల్ సీట్ల కోసం ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర భారతదేశంలో ఇతర చోట్ల కానీ మెడికల్ సీట్లకు ఎంత డబ్బైనా చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి వారిని ట్యాప్ చేసి లాభాలు పొందాలని చూస్తున్నారే తప్ప ప్రజలకు, పేద ప్రజలకు అంటే వైద్య విద్యను చాలా ఖరీదైన విద్యగా మార్చేస్తే అలా చదువుకున్న వారు పేద ప్రజలకు సహాయం చేయాలన్న కోరిక వారికి ఉండదు. మేము చాలా డబ్బు ఖర్చు పెట్టాం కదా, దీనికి ఈ ఖర్చుకు రిటర్న్ మేము తీసుకోవాలి కదా, అందువలనే వైద్యం చాలా ఖరీదైపోతుంది. ఇటువంటి పరిస్థితిని, నేపథ్యాన్ని సృష్టిస్తున్న ప్రభుత్వాలను ఏమనాలి? ప్రజలు తప్పకుండా వ్యతిరేకించాలి కదా. అటువంటి పరిస్థితి ఉందో లేదో మనకు తెలియదు. అంటే ఈ ప్రజలలో ఉన్న అసంతృప్తిని ఛానలైజ్ చేసే శక్తియుక్తులు ప్రతిపక్షాలకు ఉన్నాయో లేవా అన్నది 28వ తారీఖున బయటపడుతుంది. ఖచ్చితంగా ఇది ఒక ఇష్యూ, మేజర్ ఇష్యూ. అది కూటమి ప్రభుత్వం చేస్తున్న పెద్ద బ్లండర్. ఈ బ్లండర్ను వ్యతిరేకించలేకపోతే వైసీపీ ప్రభుత్వము, వైసీపీ పాలకులు, వైసీపీ పార్టీ అధినేతలు విఫలమైనట్లే భావించాల్సి ఉంటుంది.